ఏంటి సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్న జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సరే సర్లే పదా. ఆ చెప్పులది.
ఇవి నా చెప్పులు, మీకు సరిపోవు.
నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు, ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని. పదా. జాగ్రత్త జాగ్రత్త.
ఎవరు లేరు.
ఎవరు రాదే?
నేను మేనేజ్ చేస్తాను, ఉండండి.
అడ్డమైన పిల్లలని ఎండ చేరుండయి.
మళ్ళీ చేస్తాను. లేదు, అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు.
నీ అబ్బ ఎదో పిల్లి సచ్చినది దీని.
ఆగవే. నాకు తెలిసినట్టు వెళ్ళిపోతావేంటి? వెనకాలరా.
ఎవరా నిద్రపోలేకుండా ఈ టైంలో?
రే, అర్ధార్థ పుట్టి ఫోన్ లేంట్రా?
ఏం లేదు భయ్యా, నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు, చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
ఏదో దరిద్ర పుట్టుకల కనుక.
రామానుజం, రామానుజం,
ఏంటి గురుగారు పడుకొని ఒక డిస్టర్బ్ చేస్తారు?
అర్చు అర్చు.
నువ్వు ఫోన్ పెట్టారా?
స్వరూప్ నేనండి, ఒకసారి
ఏం అక్కర్లేదు బాయ్.
చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం? రెట్టి హ్యాండెడ్గా పట్టించాలి. పద.
అలాగే.
రామానుజం, చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి గురుజీ.
ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఓకే, చలో చలో. ఏమైపోయారు ఇల్లు? ఎరా రామానుజం, నువ్విప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా?
మొత్తం విన్నారా?
ఏమన్నా బావా?
ఏంటి సార్
మీ ప్లాను మొత్తం విన్నా.
నన్ను కొడతారేంటి సార్?
ఏమి
మనం ఏం ప్లాన్ చేసాం రామానుజం?
అత్రంతా ఈ స్టోర్ రూమ్లో పడి సావండి.
నవ్వించాలి పద. అమ్మో అమ్మో, బైరక్కాడు.
వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు. ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు, చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు. ఆ చిన్నది ఉందే, చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా కన్నింగ్. దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది.
ఏంటిది?
మనిషి నచ్చితే వదిలేస్తుంది, కరిచేస్తుంది.
నచ్చపోతే?
అరిచే కుక్క అరవదంటారు కదా, ఇది కరిచే కుక్క అస్సలు అరవదు. అమ్మా దాన్ని వదిలేడు. అమ్మో మీరు అటెళ్ళండి, ఇటు వెళ్తాను.
అమ్మో,
అయ్యో బాబోయ్.
అమ్మో, అయ్యో, ఓహో, నేను ఎటు వెళితే అటు చూస్తుందేంటి? అయ్యో, అమ్మో, అయ్యో, అయ్యో, అమ్మా అమ్మా,
అమ్మని నీ పని చెప్తా ఉండు. ఇప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావు చూస్తా. ప్రసాద్ గారి, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు వచ్చేయండి వచ్చేయండి.
ఎలా వస్తారా? ఇది వదిలితే రావటానికి.
ఓ నేను లోపలికి వస్తాను, ఉండండి ఉండండి,
తొందర రావాయి బాబు, చంపేసేలా ఉంది. అయ్యో, వదలవే.
కంగారు పడకండి. ఈ మంకీ క్యాప్ ఆన్ వేసేస్తే కళ్ళు కనపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు మీరు వెళ్ళిపోండి. అది అది ఇక్కడే పడి ఉంటుందిలే.
పూజ పూజ పూజ, లాగుతావేంటి?
పూజ రూమ్ కాదు, దాన్ని రోజుకో రూమ్లోకి మారుస్తున్నారు.
ఎవరికది?
చెంగల్ రాయుడిది.
రే ఎవరు?
ఫోన్ ఆఫ్ చేసావచ్చు.
ఏయ్ ఎవర్రాది?
బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా.
వీడా నిద్రంతా పాడు చేసినాడు.
బొమ్మాలి
రే
పూజ బొమ్మాలి.
రే లేరా లే, తాతయ్య రూంలోకి పోయి పడుకోపో.
ఏంటి నానా? తాతయ్య గురకు పెడతాడు, నాకు నిద్ర పడదు.
నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు.
అంతేంటి?
మాట్లాడకుండా పో.
పోతానులే. కొడతావేంటి? పోతున్నాను కదా.
నేను కొట్టడం ఏందిరా, మందేమన్నా ఎక్కువైనదా? పో.
ఈయనొకడు ప్రశాంతంగా నిద్రపోనాడు.
చెప్తే అదవా
వాడిని ఎందుకుంటావే?
కొట్టాలా చీరేయాలా, లేకపోతే పూజ అయిపోట్టుకుంటాడా?
సర్లే, ముందు పూజ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా. పూజ
ఈ పుట్టోడికి ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు, మళ్ళీ మోగితే దెబ్బైపోతాడు. వెళ్ళి చెప్పొస్తే బెటర్.
పూజ, ఎవరో వచ్చినట్టున్నారు.
ప్రసాద్ గారు ఎక్కడున్నారు సార్?
అమ్మో,
అయ్యో ఇలా పడిపోయారేంటండి?
ఏదో పట్టంలో పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. పట్టుకో పట్టుకో, ఆ చేయి కూడా, ఆ చేయి కూడా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అయ్యో ప్రసాద్ గారు, అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను. అయ్యో ప్యాడ్లో పడ్డారు ఏంటండి? అబ్బో ఇదేం కంపండి బాబు. లేట్ లేవండి లేవండి లేవండి, రైట్ రైట్ రైట్.
అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందో. రండి సార్. ఏంటి సార్ నేను ముందు లాగుతుంటే మీరు వెనక లాగుతారు? రండి. ఏంటండి సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతుకు దిగిపోయినట్టుంది. రండి రండి కొన్ని కూర్చోండి. మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సార్ ఎలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు ఏం మాట్లాడినవి. మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చచ్చి గొంతు డ్రై అయిపోయింది. ఇక్కడ ఏదో నీళ్లు ఉన్నట్టున్నాయి.
అయ్యో
ఇవేంటి వేడిగున్నాయి?
నాకేం తెలుసా, తాగే.
సరే తాగేస్తాను.
వెళ్దాం పదవా, ఇంట్లోకి వెళ్దాంరా, వెళ్దాం పదవయ్యా. తాతయ్య చెప్తున్నాడేంటి?
Good morning Sundaram master.
అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి.
కర్మకాయలు వెళ్ళానే వెళ్ళు.
సెప్టిక్ అయ్యి కాల్ తీసేస్తే తెలుస్తుంది.
మొహం మీద ఆ దెబ్బలేంటండి?
ఏం ఎర్రనట్టు మాట్లాడతావేంటయ్యా?
నిజంగా దెబ్బల గురించి నాకేం తెలియదండి. రాత్రి వేడి నీళ్ళు తాగిన తర్వాత మొత్తం మర్చిపోయాను.
అవి వేడి నీళ్ళు కాదయ్యా, నాటు సారా.
అర్థమైంది. అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ! నా కోసం, నా ప్రేమ కోసం, పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద చేసుకుని
ఊరంతా వినపడేలా అరిపేంటయ్యా? ఎవడు నింటే అదొక డేంజరు.
సార్.
ఏంటి
ఏంటయ్యా ఇదంతా? మీరు ప్రేమించుకోవటమేంటి? మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటమేంటి?
అది కాదమ్మా, అసలేం జరిగిందంటే నేను.
మీరాగండి. ఆడపిల్ల తనేం చెప్తుందంటే నేను చెప్తాను. మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు, చిట్టాబత్తుల వెంకటరమణ. తండ్రిగారు కీర్తిశేషులు చిట్టాబత్తుల రామచంద్రయ్య, తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి. మాది అందమైన నగరం హైదరాబాద్. అక్కడ కల్మషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది.
వెంకటరమణ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా? నేను మూడు ముక్కలా చెప్తానుండు.
ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు, లవ్ స్టోరీ. డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు. అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చాం?
అదేదో కాలనీ దాకా వచ్చాం.
ఏదో కాలనీ కాదండి, ఆనందనగర్ కాలనీ. పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు లేవండి ప్రసాద్ గారు, అయిపోయింది. ఇదండి జరిగింది.